అందరికీ నమస్కారం. మనం కొంచెం ఈ ముహూర్తాలని సూక్ష్మ పరిశీలన చేద్దాం. పంచాంగంలో ఇచ్చేశారు, మనం దానికి ముహూర్తానికి మనం జరిపించేసుకున్నాం. అలా కాదు, మనం కొంచెం సూక్ష్మ పరిశీలన చేసి, అంటే ఇదేదో ఒక టీవీ ఒకటి చెప్తే కొనుక్కొచ్చేయడం లాంటిది కాదు, ఒక జీవితంతో ముడిపడిన ఒక సమస్య. సో అందుకని చెప్పి మనం ఇక్కడ కొంచెం చాలా మనం వేసే ప్రతి స్టెప్ కూడా మన జీవితాన్ని నిర్ణయిస్తుంది కాబట్టి, ప్రత్యేకించి ఇలాంటి గర్భధాన ముహూర్తాలు మన జీవితాన్ని నిర్ణయిస్తాయి కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా ముహూర్తాలు పెట్టడం మంచిది. ఇప్పుడు పంచాంగంలో 3 నవంబర్ తారీఖు నాడు ఒక గర్భధాన ముహూర్తం ఉంది అన్నట్టుగా పంచాంగంలో చెప్పబడింది. కానీ కొంచెం సూక్ష్మ పరిశీలన చేస్తే ఆ రోజు ఇచ్చిన కుండలి కనుక వేసి చూస్తే చంద్రుడు రేవతి నక్షత్రంలో ఉన్నాడు. రేవతి నక్షత్రంలో చేయకూడదు. మూన్ సరీన వంశలో ఉన్నాడు. సరీన వంశలో ఉన్నప్పుడు కూడా గర్భధానం చేయకూడదు, ఆ ముహూర్తం పెట్టకూడదు. ఇప్పుడు దీనికి తోడు మనం ఇంకొక వింసోపక బల అని ఒక క్యాలిక్యులేషన్ చూస్తాము. ఇది అత్యంత సూక్ష్మ పరిశీలన. ఇది కూడా మన ప్రాచీన జ్యోతిష గ్రంథాల్లో చెప్పబడి ఉంది, కానీ పెద్దగా వాడటం లేదు. నేను ఇక్కడ లగ్నం నుంచి అన్ని గ్రహాలకి ట్రాన్సిట్స్ అన్ని గ్రహాలు ఎక్కడెక్కడ స్థితమై ఉన్నాయో నేను తీసుకున్నాను. వాటికి రకరకాల పాయింట్స్ ఇష్యూ అలాట్ చేసి పెట్టారు. ఆ పాయింట్స్ కూడా నేను తీసుకున్నాను. సో ఉదాహరణకు చెప్పాలంటే సూర్యుడు లగ్నం నుంచి పంచమంలో ఉన్నాడు. లగ్నంలో పంచమంలో ఉండబట్టి నేను -3.5 పాయింట్స్ తీసుకున్నాను. ఇదంతా మన గ్రంథాల్లో చెప్పబడింది. నేను అది ఇక్కడ యాజ్ ఇట్స్గా అప్లై చేశాను అంతే. అలాగే వృద్ధి చంద్రుడు దశమంలో ఉన్నాడు, అందుకని చెప్పి +5. కుజుడు షష్టమంలో ఉన్నాడు, +1.5. అలాగే బుధుడు షష్టమంలో ఉన్నాడు, 0 మార్కులు. అలాగే గురుడు కూడా 2లో ఉన్నాడు, 0 మార్కులు. కుజుడు శుక్రుడు పంచమంలో ఉన్నాడు కాబట్టి 2 మార్కులు. శని దశమంలో ఉన్నాడు కాబట్టి -1.5. ఇప్పుడు నేను ఇలా ప్లస్ మైనస్లు కనుక చేసి చూస్తే కనుక లెస్ దాన్ 5 వస్తుంది, నాకు 2.5 వస్తుంది. వింశోపక బల ఇక్కడ లెస్ దాన్ 5 పాయింట్ కన్నా తక్కువ ఉంది కాబట్టి ఈ ముహూర్తం మీరు వెళ్ళే ముందు 1కి 2 సార్లు ఆలోచించుకొని చేయండి. అంతేకాని ఎవరో ఏదో చెప్పారు నేను చేసేస్తున్నాను కాకుండా ఈ రకంగా మీరు సూక్ష్మ పరిశీలన చేసుకోవాలి. నక్షత్రం కుదరటం లేదు, చంద్రుడు ఏక సరైన వంశంలో ఉన్నాడు, అలాగే వింశోపక బల 5 కన్నా తక్కువ ఉంది. సో ఇవన్నీ చూసుకుని ఒక్కసారి ముహూర్తం పెట్టుకోండి. నమస్కారం.